అన్న చాలా బాగుంటది అన్న. మన సినిమా ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేస్తుండ కదా, మస్తు ఉంటది అన్న సినిమా గురించి.
ఇప్పుడు ఓజీకి రిలీజ్ అయిన సాంగ్లు కానీ అవన్నీ చూసారా? ట్రైలర్ ట్రేజర్లు కానీ ఫిలిమ్స్ కానీ ఎలా ఉన్నాయి?
చూసినా అన్న, మంచిగా ఉన్నవి, సూపర్ అన్న, సూపర్. అసలు హీరోయిన్ చూసిన చాలా బాగుంది అన్న. ఇక సినిమా దాన్ని పెద్ద టాకీస్లలో చూడాలి, ఇంకా సూపర్ అన్న.
మ్యూజిక్ ఎలా ఉంది తమంది?
మన తమన్ మ్యూజిక్ అంటాం అన్న, మన తెలుగోడు అన్న, తెలుగోడు మన అంటే మనకు చాలా ఇది. ఎక్కడెక్కడ నుంచి పక్క నుంచి తెచ్చి పొరుగింటికి పుల్ల కూర రుచి అని మనం పెట్టుకొని తింటున్నాం కానీ అది ఎంతసేపు కమ్మగా ఉంటుంది అన్న. హోటల్లో ఎప్పుడు తింటావు? కాస్త ఆకలి అయినప్పుడు, ఎక్కడ బూలైనప్పుడు తింటావు, ఎప్పుడు ఇంట్లోనే తింటావు కదా. ఇక మన వాళ్ళకు మనం శాసించిన గొప్ప నాన్న. తమన్ అన్న కొడతారన్న ప్రపంచ వ్యాప్తంగా. గో మన కీరవాణి ఉన్నాడు కదా తెలుగోడే అన్న కూడా గట్ల ఆస్కార్ అవార్డు తీసుకోవాలా, చాలా బాగుంటది
మరి ఓజీ నైజాంలో ఫస్ట్ టికెట్ ఐదు లక్షలు, తమిళ్లో ఫస్ట్ టికెట్ అనేది లక్ష రూపాయలు కొన్నారంటే సినిమా ఎలా ఉండబోతుంది అంటారు? అంత రేట్ ఎట్టు కొనడం అవసరం అంటారా ఓజీ టికెట్?
అన్న. కొనాలి, చూడాలి. ఐదు లక్షలు అన్న, కోటి రూపాయలు పెట్టి కూడా చూడొచ్చు అన్న. ఆస్తులు అమ్ముకొని కూడా చూడాలన్న. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్ అన్న సో రాజకీయాలకు పోయిన తర్వాత వచ్చిన రెండో సినిమా అన్న, మన సుజిత్ అన్న చేస్తున్నది మూడో సినిమా అన్న. సాహో కొంచెం దెబ్బతిన్నదే కానీ ఇది నిలబెడుతుంది అన్నను, ఖచ్చితంగా నిలబెడుతుంది.
మరి చాలా మంది ఈ సినిమాని బాయ్కాట్ చేస్తాం, సినిమాని ఆపేస్తామని చెప్పి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు కదా, మీరేం చెప్తారు సినిమా గురించి?
ఎందుకు ఆపేస్తారన్న? సినిమాని ఆపిస్తే సినిమా ఎంతమంది రోడ్డున పడతారన్న, ఎంతమంది సినిమా మీద ఆధారపడి ఉన్న వాళ్ళు. గట్లెట్లా అన్న సినిమా పవన్ కళ్యాణ్ సినిమానే కాదు, సినిమా వాళ్ళు ప్రతి ఒక్కడు కూడా సినిమాను ఆపేస్తాం చేస్తాం అంటే చాలా కష్టం అన్న. బైకాట్ చేసుడు కాదు, సినిమా చూడుండ్రి మాత్రం ఖచ్చితంగా సినిమా చూడుండ్రి, చూడాలి కూడా మీరు అల్లా అందరు చూడుండ్రి అన్న.
అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వచ్చినప్పుడే ఎందుకు ఇలాగ ఆపేద్దామని, లేదంటే టికెట్ రేట్లు తగ్గించడం అని ఇటువంటి కారణాలు వస్తాయంటారు?
అంటే ఇది ఒక రకమైన, ఇది కూడా ఒక మాఫియానే, మాఫియానే అని నేను అంటుండా. ఎందుకంటే పవన్ ఎంతో మంది సినిమాలు వస్తున్నాయి. మన పుష్ప టూ వచ్చింది, గా ఏం చేసిరి, గా పిల్లగాడు ఎవరో చచ్చిపోయారు, ఏం చేసిరి, గా దాని లోన మూసుకొని పోయా. ఇప్పుడు ఇది చేస్తా అంటే ఏముంటది అన్న? అట్లా ఏం చేస్తుడు ఉండదు. ఇది చేయాలి, చూడాలి మంచిగా. అందరు ప్రతి ఒక్కటి థియేటర్కి పోయి చూడండి అన్న, థియేటర్లా ఖచ్చితంగా థియేటర్లో చూడాలా.
ఈ సినిమా ఎలా ఉండబోతుంది అంటారు? సినిమా మరి ఇప్పటి వరకు ఇంత హైప్ ఉందని చెప్పి చాలా మంది చెప్తున్నారు, ఫ్యాన్స్ అందరూ కూడా మేము ఎదురు చూస్తున్నాం అంటున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది సినిమా ఎలా ఉంటుంది అంటారు?
నేను సినిమా సూపర్ అన్న, సూపర్ సూపర్ ఉంటుంది అని అనిపిస్తుంది. ట్రైలర్స్ అవి చూస్తుంటే, టీవీలో చూస్తేనే ఇట్లా అట్లే ఏమంటారు, ఎంటికేలు లిక్కబొడుస్తా అంటారు చూడు, రోమాలు లిక్కబొడుస్తా అంటారు. అవి చూస్తుంటేనే పెద్ద హైప్ వస్తుంది. ఇక థియేటర్లో చూసిన నాడు ఉండాలి అన్న. అప్పుడు కూడా రానికి ఇట్లే మాట్లాడుతున్నా, ఇంకెట్లా మాట్లాడుతున్నా చూడు మళ్ళా.
మరి ఈ సినిమాలు అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఇంకా సినిమాలు చేయరంట కదా?
సినిమాలు చెయ్యరంటే ఎన్టీఆర్ కూడా చేసిండు కానీ అన్న, ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసుకోవచ్చు అన్న. దాన్ని ఏముంది, రాజకీయం రాజకీయం, సినిమా సినిమానే. జయలలిత కూడా చేసింది కదా, ఎవరు చేయలేదు? రాజకీయం రా ఆయన వచ్చింది ఎక్కడి నుంచి అన్న? సినిమానే కదా, సినిమానే ఆడి వరకు తీసుకుపోయింది కదా. సినిమాని ఎట్లా వదిలేస్తాడు? వదిలేయడాన్ని నేను అంటే అన్న పవన్ అన్న సినిమా మాత్రం వదిలేద్దే, నువ్వు ఏమన్నా అనుకో కానీ సినిమా వదలొద్దు.
మరి చాలా మంది కూడా ఆయన సినిమాలు చేసుకున్నాడు కానీ ప- పరిపాలన చేస్తలేదు, ప్రజలకు ఉపయోగపడట్లేదు, ప్రజా సమస్యలు తీర్చట్లేదు అని మాట్లాడుతున్నారు కదా.
ఎందుకన్నా ఏ చిన్న వ్యక్తి పోయి అడిగినా కానీ అన్న కాదనకుండా హెల్ప్ చేస్తున్నా. ఆయన పరిపాలన చేస్తలేడు అని ఎవరు అంటుండన్న? ఎవరు అన్నలు ఎవరు ఒక్కళ్ళు ఇటు రమ్మను.
మా మాజీ మంత్రి ఆర్కే రోజా గారు పవన్ కళ్యాణ్ ఎంజాయ్ చేస్తున్నాడు, సినిమాలు తీసుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. నువ్వేం చెప్తావు దానికి?
రోజమ్మ రోజా కూడా వాళ్ళ అన్నతోనే చేసిందే కదా. అప్పుడు మళ్ళీ సినిమా గురించి మాట్లాడిందా? ఇప్పుడు రాజకీయాలు వచ్చింది, రాజకీయాలు రాజకీయాలు ఏమో సన్న సన్నాసి రుద్దుకుంటే బూడిద రాలినట్ల ఏముంటది? రాజకీయాలు గిట్లే ఉంటాయన్న, వాళ్ళంతా బాగానే ఉంటారే, గిట్లే మాట్లాడతారు.
ఉమ్.
గట్ల మాట్లాడతాడు కాదు కానీ
అంటే పవన్ కళ్యాణ్ గారు పరిపాలన విషయంగా ఎలా ఉన్నారు, సినిమాల పరంగా ఎలా ఉన్నారు అంటారు? న్యాయం చేయగలుగుతున్నారా?
అక్కడ బెస్టే ఇక్కడ బెస్టే అన్న. ఏది చేసినా దేనికి అదే ఖచ్చితంగా అన్న. నువ్వు వెళ్ళి చూడు, ఎక్కడో ఉన్న వానికి కూడా అన్నా నేను ఇట్లా వచ్చినా ఇది పరిస్థితి నాది అని అంటే కూడా హెల్ప్ చేస్తాడు. అట్లా రాజకీయ పరంగా బెస్ట్ చేస్తలేడు అనడం చాలా తప్పన్న.
మరి మీకైతే పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లో ఉంటే మంచిదా లేదా రాజకీయాల్లో ఉంటే మంచిదా, మీకేమనిపిస్తుంది?
రెండు రెండు పడవల మీద ప్రయాణం చేయొచ్చు, తప్పులేదు, చేయొచ్చు అన్న.
ఉమ్. ఒక మాటలో పవన్ కళ్యాణ్ గారి గురించి మీరేం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గురించి అంటే గాలి పవనం, ఒక పవన విజృంభం.